హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అలా గణపతి నవరాత్రుల ఉత్సవంగా వినాయక చవితి సందర్భంగా మీ వీడియో మీ ముందుకు వస్తున్నాం. అయితే మా కంపెనీ పర్పస్ గణపతిని ప్రతి సంవత్సరం ఘనంగా ఆయన్ని తీయడం జరుగుతుంది. ఇక్కడ పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు కూడా పెట్టడం జరుగుతుంది. అయితే మనకి అందరికీ అంటే గణపతి తీయడం, నిమజ్జనం చేయడం వరకు మనకి చాలామందికి తెలుసు అన్నమాట. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే గణపతి అనేది ఒక దేవుడని, శివ పార్వతి తనయుడని. అయితే ఆయన గురించి మనకు తెలియంది ఏంటంటే వినాయకుడు అనే పదానికి ఇంకో అర్థం ఉంది. అర్థం ఏంటంటే వినాయకుడు అంటే నాయకుడు లేని వాడని అర్థం. అయితే తనకు తాను నాయకుడనే అనే అర్థం అన్నమాట. అయితే దీంట్లో మనకు తెలిసింది ఏంటంటే తనకి తాను నాయకుడిగా వ్యవహరించేవాడు గణపతి. కావున ముందుగా ఆయనకి మనం పూజా కార్యక్రమాలని, తర్వాత మనం ఏ వేడుకలో చేసుకున్నా గణపతిని ముఖ్యంగా మనం ఉంచడం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు కానీ ఏదన్నా సరే అన్నదానం కూడా పెట్టడం జరుగుతుంది. చాలా సరదాగా, సంతోషంగా, ఘనంగా వేడుకలు అనేవి జరగడం అనేది జరుగుతుంది అన్నమాట ప్రతి సంవత్సరం. ఈ చూడండి, ఇక్కడ 11 రకాల విగ్రహాలు అనేవి ఉంచడం జరిగింది. ఈ 11 రకాలు కూడా 11 వస్తువులతో తయారు చేసిన విగ్రహాలు అన్నమాట. అంటే లోహం కానీ, వెండి కానీ, బంగారం కానీ, ఇత్తడి కానీ, కాపరు, మట్టి, ఇనుము, ఇలాంటి మన 11 రకాల విగ్రహాలు అనేది ఇక్కడ ఉంచడం జరిగింది. ఇవి ప్రతి కంపెనీకి అంటే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినవి అనమాట. అంటే ఒక్కో డిపార్ట్మెంట్లో ఒక్కో విగ్రహం ఇక్కడ ఉంచడం జరుగుతుంది. అది మొదటి చూడండి పంచముఖ విగ్రహం. ఇది మెయిన్ హెడ్ ఆఫీస్లో ఉంటుంది అన్నట్టు. Okay, see you tomorrow, bye friends.